హాయ్ హలో అండి, రొయ్యలు ఫ్రై చేసేద్దాం రండి. వాష్ చేసేయండి ఉప్పు పసుపు వేసి. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టి వాటర్ వచ్చే వరకు ఉడికించండి. చూసారా, వాటర్ వచ్చేసినాయి. వాటర్ పోయే వరకు అలాగే స్టవ్ మీద ఉంచండి. అమ్మ ఎన్ని వాటర్ వచ్చేసినాయి చూడండి. వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఈ వాటర్ అన్నీ వెళ్ళిపోయింది చూసారా. వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకొని ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఆ తర్వాత ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయండి. చూసారా, ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేయండి. ఇవి చక్కగా ఫ్రై చేసేయండి. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు వేసేయండి. ఆ రొయ్యలు ఉప్పు పసుపు వేసాం కొంచెం కొంచెం. ఇప్పుడు మళ్ళీ చూసుకొని వేద్దాం. ఇప్పుడు కారం, ధనియా పౌడర్, మసాలా పౌడర్, అన్ని మసాలా దినుసులు కలిపి నేను మసాలా పౌడర్ చేసుకుంటా. అదొక స్పూను వేయండి. బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మీకు? కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకొంచెం ఫ్రై చేయండి. చూసారా ఎంత బాగా ఫ్రై అవుతుందో. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత చూసారా మళ్ళీ ఎంత చక్కగా ఫ్రై అయిందో చూసారా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఏం చేస్తారు, టేస్ట్ చేయాలి కదా. టేస్ట్ చేసి ఏమన్నా తక్కువైతే అవి వేసుకోవాలి కదా. ముందుగా కొత్తిమీరని మాత్రం వేయాల్సిందే కదా, ఏది వేసినా వేయకపోయినా. పచ్చిమిర్చి లాస్ట్లో మనం పచ్చిమిర్చి వెల్లుల్లి వేస్తాం, ఆ ఫ్లేవర్ ఎంత బాగుంటుందో. అవి వేయకుండా తిని చూడండి, వేసి తిని చూడండి, ఫ్లేవర్ వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. ఎలా ఉంది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. దీనిలోకి పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంటుందంట. పచ్చి పులుసుతో తిన్నారా మీరు ఎప్పుడైనా? తినకపోతే పచ్చి పులుసుతో ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా?
అబ్బాబ్బాబ్బాబ్బా, మీకు నోరూరుతుంది కదా. ఓకే, నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ ప్లీజ్.